బీజేపీ, వైకాపా, టీడీపీ ఈ మూడు పార్టీల వ్యవహార సరళి చూస్తూ ఉంటే ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీస్ అని ఒక సినిమా జ్ఞాపకానికి వస్తూ ఉంది. ముప్పై మూడు సంవత్సరాల కిందట పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ సినిమా రిలీజ్ అయింది. నటీనటులు రాజేంద్ర ప్రసాద్, దివ్యవాణి, పూజిత. ఇది తెలుగులో ఒక హాస్యభరిత చిత్రం. ఆ సినిమా జ్ఞాపకానికి వస్తూ ఉంది ఇలా వ్యవహార సరళి చూస్తూ ఉంటే. ఇటీవలనే ఎన్నికలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో. బీజేపీ, టీడీపీ, జనసేన ఒక కూటమిగా, ఈ ఈ పక్క వైకాపా తీవ్రంగా త రాజకీయంగా తలపడ్డాయి. నిన్న లోక్సభలో స్పీకర్ ఎన్నిక సందర్భంగా మళ్ళీ ఇవన్నీ ఒకటిగా కలుసుకున్నాయి. వైకాపా పార్టీకి తటస్థంగా ఉండే అవకాశం ఉంది, లేదా బీజేపీ స్పాన్సర్డ్ అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటు చేసే అవకాశం ఉంది. ఆ రెండింటినీ ఉపయోగించుకోకుండా బీజేపీ అభ్యర్థికి పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. బీజేపీ రాష్ట్రానికి నంబర్ వన్ ద్రోహి. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసేయలేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో రైలు రాలేదు. విజయవాడ మెట్రో రైలు రాలేదు. విశాఖ రైల్వే జోన్ రాలేదు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాలేదు. కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ రాలేదు. నైన్త్ టెన్త్ షెడ్యూల్ కిందటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఆంధ్రప్రదేశ్కు రాలేదు. ఈ విధంగా రాష్ట్రానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో నిన్న లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా ఈ మూడు పార్టీలు టీడీపీ, వైకాపా, జనసేన బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఈ పార్టీలకు తమ స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు పట్టవు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి చెప్తా ఉంది, దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కావచ్చేమో, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రము బీజేపీ అంటే దీని అర్థం వేరు. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్.
వీళ్ళకి ఎవరికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే అని మొదటి నుండి చెప్తున్నాం. అదే నిన్న లోక్సభ స్పీకర్ సందర్భంగా మరోసారి నిరూపితమైంది.